మనం రోజూ చూసే ఒక చిన్న కాగితం, దానికున్న శక్తి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ విశ్లేషణలో ఆ కాగితం వెనుకున్న వైరుధ్యాన్ని పరిశీలిద్దాం. ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటిది ఈ ఒక్క వాక్యం. ఒక చిన్న రంగు కాగితం మనిషి లోపల ఉన్న అన్ని రంగులని బయటికి తెస్తుంది. వింటుంటే ఏదో కవిత్వంలా అనిపిస్తోంది కదూ? కాని దీని వెనుక చాలా లోతైన అర్థం దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సరే, మొదటగా ఈ రంగు కాగితం అంటే ఏంటి? నిజంగా ఓ కాగితం గురించేనా మనం మాట్లాడుకుంటోంది, లేక దాని వెనక ఇంకేమైనా ఉందా? ఇక్కడ విషయం కేవలం డబ్బే కాదు, దాని వెనకున్న ఒక కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఒకే శక్తి ఒకేసారి నిర్మించగలదు, నాశనం చేయగలదు. విచిత్రంగా ఉంది కదూ? ఒక చిన్న కాగితం మనుషుల జీవితాల్ని ఇంతలా ఎలా శాసించగలదు? సరే, ఈ శక్తికి ఉన్న మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత తీవ్రమైన వైరుధ్యాన్ని ఒకసారి చూద్దాం. ఒక మాటలో చెప్పాలంటే డబ్బే ప్రాణం పోస్తుంది, డబ్బే ప్రాణం తీస్తుంది. ఎలా అంటారా? చూడండి, ఒకవైపు బ్రతకటానికి తిండి, అనారోగ్యం వస్తే మందులు, కనీస అవసరాలు, వీటన్నింటికీ డబ్బు కావాలి. అంటే అది ప్రాణాన్ని నిలబెడుతుంది. కాని అదే డబ్బు కోసం జరిగే గొడవలు, యుద్ధాలు ఎన్ని ప్రాణాల్ని బలి తీసుకుంటున్నాయో మనకు తెలుసు. అంటే ఒకే వస్తువుకి ఇంత భిన్నమైన శక్తులు ఎలా సాధ్యం? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. భౌతిక విషయాల నుండి కొంచెం పక్కకు వచ్చి ఇప్పుడు సామాజిక విషయాల గురించి మాట్లాడుకుందాం. అంటే సమాజంలో మనకున్న గౌరవం, పేరు ప్రతిష్టల మీద డబ్బు ప్రభావం ఎలా ఉంటుంది? సమాజంలో డబ్బున్న వాళ్లకి ఒక రకమైన గౌరవం ఉంటుంది కదూ? అది కాదనలేని నిజం. కాని ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. అదే డబ్బు సంపాదించే పరుగులో కొందరు తమ విలువల్ని, నిజాయితీని వదిలేసుకుంటారు. అంటే ఏది గౌరవాన్ని తెచ్చిపెడుతుందో అదే మన పరువును కూడా తీసేయగలదు. ఇది డబ్బుకున్న మరో విచిత్రమైన గుణం. సరే, బయట ప్రపంచం నుండి ఇప్పుడు మన లోపలి ప్రపంచంలోకి వద్దాం. అంటే మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ మీద డబ్బు ప్రభావం ఏంటి? మన సంతోషాన్ని నిజంగా అదే నిర్ణయిస్తుందా? డబ్బుతో ఆనందాన్ని కొనలేమంటారుగాని చాలాసార్లు ఆనందానికి, భద్రతకు డబ్బే కారణమవుతుంది కదా? కాని అదే సమయంలో అదే డబ్బు మనల్ని ఎంత ఒత్తిడికి గురిచేస్తుంది, పక్కవాళ్లని చూసి అసూయ పడేలా చేస్తుంది, కొన్నిసార్లు తీవ్రమైన బాధకి కూడా కారణమవుతుంది. అంటే మన ఎమోషన్స్ని ఒక రోలర్ కోస్టర్లా పైకి కిందకి తిప్పే శక్తి దీనికుందే. అందుకే అంటారు కదా, అదే ఏడిపిస్తుంది, అదే నవ్విస్తుంది అని. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, డబ్బు అనేది ఒక పరికరం లాంటిది, ఒక టూల్. దాన్ని మంచి పనుల్కి వాడొచ్చు, చెడ్డ పనుల్కి కూడా వాడొచ్చు.
ఇప్పటిదాకా మనం చూసిన ఈ పరస్పర విరుద్ధమైన విషయాలన్నింటినీ ఒకచోటకి తెస్తే మనకొక పెద్ద నిజం అర్థమవుతుంది. ఈ విశ్లేషణలో మనం తెలుసుకోబోయే అసలైన పాయింట్కి ఇప్పుడు మనం దగ్గరవుతున్నాం. అయితే అసలు ప్రశ్నేంటంటే, ఈ రంగు కాగితం మంచిదా చెడ్డదా? ప్రాణం పోస్తుంది, తీస్తుంది, గౌరవాన్నిస్తుంది, తీసేస్తుంది, నవ్విస్తుంది, ఏడ్పిస్తుంది. మరి దీని అసలు స్వరూపమేంటి? కాని ఆశ్చర్యమేంటంటే, మన మొదటి వాక్యం ప్రకారం అది మంచిదీ కాదు, చెడ్డదీ కాదు. ఇక్కడే ఉంది అసలైన విషయం. డబ్బు అనేది ఒక క్యాటలిస్ట్ లాంటిది. అది మనలో కొత్త గుణాల్ని సృష్టించదు. మన లోపల ఆల్రెడీ ఏవైతే ఉన్నాయో వాటిని జస్ట్ బయటికి తీసుకొస్తుంది, అంతే. మనం మొదట్లో రంగులు అన్నాం కదా, ఆ రంగులు ఇవే: దాతృత్వం, దురాశ, కరుణ, క్రూరత్వం, ఆశయం, భయం. ఇవన్నీ మనలో ఉండే సహజమైన లక్షణాలే. డబ్బు చేతిలోకి రాగానే వీటిలో ఏది బలంగా ఉందో అది బయటపడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ మొదటి వాక్యాన్ని ఒక్కసారి చూద్దాం. ఒక చిన్న రంగు కాగితం మనిషి లోపలున్న అన్ని రంగులని బయటికి తెస్తుంది. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతా విన్నాక ఈ వాక్యం ఎంత పవర్ఫుల్లో, ఎంత నిజమో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే అసలు ప్రశ్న ఆ కాగితం మంచిదా చెడ్డదా అని కాదు. అసలు ప్రశ్న అది మన దగ్గరికి వచ్చినప్పుడు మనలోంచి ఏ రంగును బయటకు తీసుకొస్తుంది అన్నదే. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం.